హైడ్రా దెబ్బకు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగం కుదేలైనట్లు నివేదికలు చెప్తున్నాయి. భాగ్యనగరంలో 42% ఇళ్ల అమ్మకాలు తగ్గినట్లు ప్రో ఈక్విటీ సంస్థ వెల్లడించింది. జూన్ నుంచి సెప్టెంబర్ మధ్య నూతన ప్రాజెక్టులు సైతం 54% పడిపోయాయని తెలిపింది. ఈ ప్రభావం రేవంత్ రెడ్డి సర్కారుపై పడే అవకాశం ఉందని రియల్ ఎస్టేట్ నిపుణులు అంటున్నారు. ఇదే అంశానికి సంబంధించి స్వతంత్ర చీఫ్ ఎడిటర్ కందుల రమేష్ గారి అనాలిసిస్ చూద్దాం. సార్, హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ కుదేలవడానికి హైడ్రాయే కారణం, దీని ప్రభావం రేవంత్ ప్రభుత్వం మీద ఖచ్చితంగా పడుతుంది అనేటువంటి చాలా విమర్శలు ఎలా చూడాలి సార్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ ప్రభావం ఏంటో చూద్దాం. ఈ ప్రభావం ఏంటంటే యాక్చువల్గా కేటీఆర్ ఒక ట్వీట్ చేశాడు. అది పేపర్లో వచ్చిన వార్తల ఆధారంగా చేసిన ట్వీట్. పేపర్లో వచ్చింది అంటే అది ఒక రిపోర్ట్ వచ్చింది యాక్చువల్గా.
అవును అవును
ఈ రిపోర్టు వీళ్ళు ప్రాప్ ఈక్విటీ అనేవాళ్ళు ఒక రిపోర్ట్ రిలీజ్ చేశారు హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మీద. దీని ప్రకారం ఏంటంటే హైదరాబాద్లో జూలై సెప్టెంబర్ 2023 మధ్యలో, అంటే లాస్ట్ ఇయర్ అన్నట్టు, అప్పుడు 25,370 కొత్తగా లాంచ్ అయినాయి ప్రాజెక్టులు, హౌసింగ్ ప్రాజెక్టులు.
అవును అవును
అదే మళ్ళీ ఈ సంవత్సరం అదే టైం జూలై నుంచి సెప్టెంబర్ వరకు అన్నమాట. ఆ టైం పీరియడ్లో ఆ 25,370లో సగం కూడా కాల, 11,601 మాత్రమే కొత్త ప్రాజెక్టులు లాంచ్ అయినాయి. అదేవిధంగా సేల్స్ ఎట్లా ఉన్నాయి అంటే 2023 జూలై సెప్టెంబర్ మధ్యకాలంలో పోయిన సంవత్సరం అన్నమాట 20,658 యూనిట్లు అంటే అపార్ట్మెంట్స్ అమ్మేశారు ఆ పీరియడ్లో.
అవును
అదే ఈ సంవత్సరం జూలై సెప్టెంబర్ 2024లో 12,082 మాత్రమే అమ్ముడైనాయి.
సరే
సో అదొక సూచిక, అదొక ఇండికేటర్, సగానికి సగం పడిపోయిందని. యాక్చువల్ ఫిగర్స్లో చెప్పాలి అంటే ఎంత పడిపోయింది అంటే 42% సేల్స్ పడిపోయినాయి, కొనుగోళ్లు 42% పడిపోయినాయి అట ఒకేసారి.
అవును ఓకే
అదేవిధంగా ఏమంటాం, న్యూ లాంచెస్ అంటాం కదా, ఎప్పటికప్పుడు మన పేపర్లో ప్రతి శనివారం ప్రకటనలు వస్తుంటాయి కదా, ఆ లాంచెస్ అన్నీ కూడా 54% పడిపోయినాయి ఈ పీరియడ్లో జూలై అండ్ సెప్టెంబర్.
అవును ప్రీ లాంచ్ అవును
నా ఇప్పుడు నెక్స్ట్ క్వశ్చన్ ఏంటి, ఎందువల్ల అవుతోంది ఇది అనేది. దీనికి కేటీఆర్ ఆబ్వియస్లీ ఏం చెప్పాడు, ఒకటి రేవంత్ రెడ్డి యొక్క దుష్పరిపాలన, రెండు హైడ్రా అనేది ఆయన ఉద్దేశం. అది ఉద్దేశం ఏముంది, ఆయన స్పష్టంగా రాశాడు కదా. 42% crash in Hyderabad housing market in just quarter 3.
Okay
ఇది క్వార్టర్ 3 కదా, ఇది మూడవ ఇది అనమాట ఈ సంవత్సరంలో. From a booming metropolis to a city in crisis thanks to CM Revanth Reddy's disastrous administration.
Okay
ఆయన భయంకరమైనటువంటి అభాసుపాలైనటువంటి పరిపాలన వల్ల ఇదంతా జరుగుతోంది, అందరూ వెనక్కి వెళ్ళిపోతున్నారు. ఒకప్పుడు మరి భారతదేశంలోనే క్రౌన్ జ్యూయల్గా ఉన్నటువంటి హైదరాబాదు పరిస్థితి ఇవాళ ఇట్లా అయిపోయింది.
దేశము రాష్ట్రము అన్నీ కూడా చూస్తున్నాయి మీ బాధ్యతారాహిత్యాన్ని అని పెట్టాడు ఈ యొక్క రిపోర్ట్ని పెట్టి.
సార్.
సో ఈయన పూర్తిగా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఆయన బ్లేమ్ చేస్తున్నాడు. అందరికీ తెలిసిన విషయం ఏంటంటే హైడ్రా వచ్చిన తర్వాత బాగా సెంటిమెంట్ దెబ్బతింది అని చెప్తున్నారు.
అవును.
అయితే చాలామంది చెప్పేది ఏమిటంటే దీనికి 2-3 కారణాలు ఉన్నాయి. పెద్ద కారణం ఏంటంటే హైదరాబాద్లో రియల్ ఎస్టేటు ఎంత పెరిగిందంటే అది సామాన్యులకి, మధ్యతరగతికి, ఈవెన్ అప్పర్ మిడిల్ క్లాస్కి కూడా అందుబాటులో లేదు.
అవును.
అది ఎక్కడికో వెళ్ళి కూర్చుంది. బాగా బ్లాక్ మనీ ఉన్న వాళ్ళంతా చేరి దాన్ని విపరీతంగా పెంచేశారు ఇన్ఫ్లేషను.
అవును.
ఇవాళ సామాన్యులు అంటే సామాన్యుల గురించి అసలు మాట్లాడట్లా, సామాన్యులు అటువైపు కూడా చూడలేరు, తలెత్తి అన్ని అంతస్తులు ఉంటాయి కదా.
అవును. అవును.
నేను చెప్పేది మధ్యతరగతి, ఎగువ మధ్యతరగతి వాళ్ళు కూడా ఇవాళ ఎఫర్ట్ చేయలేరు.
అవును.
ఇవాళ 2-3 కోట్లకి తక్కువ ఫ్లాట్ లేదు ఎక్కడ, 1.5 కోటి పరమ చీప్ అనుకుంటే.
అవును సార్.
అసలు ఇవాళ ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు ప్రైవేట్ సెక్టర్లో కావచ్చు, గవర్నమెంట్ సెక్టర్లో కావచ్చు, ఎంతమంది సేవ్ చేయగలరు అంత డబ్బుని?
అవును.
దాన్ని కనీసం ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ కట్టాలంటేనే మరి 30-40 లక్షలకి తక్కువ ఉండదు.
ఈజీ.
మిగతా అంతంత లోన్లు ఎట్లా వస్తాయి? ఏ బేసిస్ మీద బ్యాంకులు అయినా ఇస్తాయి?
అవును.
సో ఈ నేపథ్యంలో ఏంటంటే క్లియర్గా అందరికీ అర్థమైంది ఏంటంటే ఇది అందుబాటులో లేనటువంటి ధరలు, ఇవి ఎక్కడికో వెళ్ళిపోయినాయి.
అవును.
ఇవి ఎవరో ముంబై నుంచో, చెన్నై నుంచో, ఢిల్లీ నుంచో వచ్చి కొనుక్కోవాల్సిందే, లేకపోతే దుబాయ్ నుంచి వచ్చి కొనుక్కోవాల్సిందే కానీ, లేకపోతే అమెరికా నుంచో ఆస్ట్రేలియా నుంచో వచ్చి కొనుక్కోవాల్సిందే కానీ ఇక్కడ ఉండి బతికేవాళ్ళు ఎవరు కొనలేరు.
అవును.
దానికి రకరకాల కారణాలు ఎందుకు ఇట్లా జరుగుతోంది అనేది. ఇక దీన్ని ప్రభుత్వం యొక్క పాత్ర కూడా అందులో ఉంది. ఈ రియల్ ఎస్టేట్ని విపరీతంగా పెంచటం,
అవును.
100 కోట్ల రూపాయల ఎకరం అని చెప్పి చెప్పటం.
అవును.
ఎప్పుడైతే భూమి రేటు పెరిగిందో భూమికే వాల్యూ, అంతా కట్టేదానికి వాల్యూ లేదు, దాన్ని బట్టే వాళ్ళు పెడుతున్నారు రేట్లన్నీ కూడా.
అవును. అవును.
ఇంకొకటి చెప్పేది ఏమిటంటే ఈ పీరియడ్, పర్టికులర్ పీరియడ్ Q3 అనే పీరియడ్ ఉంది కదా, జూలై సెప్టెంబర్ మధ్య చాలామంది కొనరు ఇళ్ళు. ఆ టైంలో ఏదో మంచి ముహూర్తాలు లేవో ఏదో తెలియదు నాకు, అంటే మంచి టైం కాదు కొనుక్కోవడానికి ఇళ్ళు లాంటివి.
మూడాలి. సార్.
అందువల్ల కూడా కొంచెం మందగిస్తాయి సేల్స్ జనరల్గా అని చెప్తారు. అయితే లాస్ట్ ఇయర్తో పోలిస్తే తక్కువే ఉంది కదా, లాస్ట్ ఇయర్లో కూడా మరి అదే సమస్య ఉండాలి కదా, అది కూడా కారణం అని చెప్తున్నారు.
అవును.
బట్ దానికంటే కూడా ఎక్కువ మంది విమర్శలు చెప్పేది ఏంటంటే ఇవాళ ఎవరికి అందుబాటులో లేనటువంటి రేట్లకు వెళ్ళిపోయింది రియల్ ఎస్టేట్ హైదరాబాద్లో.
అవును. అవును. అవును.
దానివల్ల ఇక్కడ ఉండేటువంటి స్థానికంగా ఉండేటువంటి ప్రజలు ఎవరు కొనలేరు, దానికి ఎక్కడి నుంచో ఎవరో వచ్చి కొనుక్కోవాల్సిందే. ఆ రేట్లు దిగకుండా ఈ డిక్లైను, ఈ పడిపోవడం అనేది ఇంకా కొనసాగుతుంది ముందు ముందు.
అవును.
ఎందుకంటే ఎవరు ఎంత అయినా, ఎంత అమెరికా నుంచి వచ్చినా, ఎంత ముంబై నుంచి వచ్చినా కూడా ఎన్ని కొంటారు వాళ్ళు, చివరికి కొనాల్సింది స్థానికులే.
అవును.
అది చేయకుండా ఇది చేస్తున్నారు. ఈ లోపల అవకాశం వచ్చింది కాబట్టి కేటీఆర్ గారు ఇదేదో రేవంత్ రెడ్డి నెత్తిన వేద్దామని చెప్పి ఆయన అనుకున్నాడు. బట్ ఒకటి మాత్రం నిజం, హైడ్రా యొక్క ఇంపాక్ట్ అయితే ఉంది ఈ మొత్తం వ్యవహారంలో, అందులో సందేహం లేదు.
అవును.
ఇవాళ ఒకప్పుడు ఏంటంటే లేక్ ఫ్రంట్ వ్యూ అని పెట్టి ఇంకో 100 రూపాయలు ఎక్కువ అనేవాళ్ళు.
అవును అవును సార్.
ఇప్పుడు లేక్ గీక్ అనే పదం ఎక్కడన్నా కనిపిస్తే అసలు ఆ దరిదాపులు కూడా వెళ్ళే పరిస్థితి లేదు ఎవరు.
అవును సార్.
అంటే పరిస్థితుల్లో ఎట్లాంటి మార్పు వస్తుందో చూడండి. సో ఈ రకంగా చూసినప్పుడు ఏంటంటే హైదరాబాద్లో రేట్లు పెరగడానికి హైడ్రా కారణం తప్పకుండా ఎంతో కొంత ఉంది, అందులో సందేహం లేదు. కానీ దానికంటే కూడా ఆలోచించవలసింది ప్రభుత్వాలు ఈ భయంకరమైన రేట్లు ఇట్లా కొనసాగితే, ఇట్లా ఎవరికి అందుబాటులో లేని ఆకాశంలో ధరలు పెడితే రియల్ ఎస్టేట్ శాశ్వతంగా దెబ్బతినేటువంటి అవకాశం ఉంటుంది. అసలు వాటి జోలు కూడా వెళ్ళరు ఇంకా.
అవును.
ఎందుకంటే ఇప్పటికే కొన్ని వేల అపార్ట్మెంట్స్ ఖాళీగా ఉన్నాయని చెప్తున్నారు. డబ్బులు ఉన్న వాళ్ళే కొద్దిమంది కొనుక్కున్నారు, వాళ్ళే వాళ్ళే కొనుక్కుంటున్నారు.
అవును అవును
అవసరమైన వాళ్ళు కొనుక్కోవడానికి అవసరమైన డబ్బులు వాళ్ళ దగ్గర లేవు.
అవును
బ్లాక్ మనీ ఉన్నవాళ్ళు, ప్రభుత్వంలో పెద్ద పెద్ద కాంట్రాక్టులు చేసేవాళ్ళు, ఫార్మా కంపెనీలు నడిపేవాళ్ళు, బిజినెస్ పీపుల్, వాళ్ళు మాత్రమే ఎఫర్ట్ చేయగలుగుతున్నారు. వాళ్ళు ఎంతమంది ఉంటారు? కొన్ని వేలల్లో ఉంటారు వాళ్ళు.
అవును అవును
కానీ లక్షలాది మందిగా ఉన్నటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొనలేరు కాబట్టి అన్నీ ఖాళీగా ఉంటాయి. చాలా చౌకగా అందరూ అద్దెకు తీసుకోవచ్చు. అదే పని చేస్తున్నారు ఎక్కువ మంది. ఇల్లు కొనడం కంటే ఇవాళ ఎఫర్ట్ చేయగలిగితే 30,000కు మంచి ఇల్లు వస్తుంది, బ్రహ్మాండమైంది.
అవును
దానికోసమే 2 కోట్లు 3 కోట్లు పెడితే దానికి వడ్డీ కట్టలేక చచ్చిపోవాలి జీవితకాలం.
అవును అవును
అది ఒకటి. రెండవది హైడ్రాకి సంబంధించి కూడా వాస్తవానికి దాని ఇంపాక్ట్ ఉంది. ఎందుకంటే ఎడాపెడా కొట్టేయటం, సెంటిమెంట్ దెబ్బతింటం ఇవన్నీ కూడా ఉన్నాయి. దానివల్ల కొనుక్కోవాలంటే అందులో ప్రభుత్వాలు ఎట్లా వ్యవహరిస్తున్నాయి, ఎవడు బాధ్యుడు అనేది సంబంధమే లేదు. అక్కడ కట్టారు కొట్టేయండి వీళ్ళని, ఆడెవడో కడతాడు, పాపం ఎవరో కష్టపడి కొనుక్కుంటారు, 50 లక్షలు కోటి రూపాయలు కొనుక్కుంటారు, తర్వాత వెళ్ళి కొట్టేస్తున్నారు మీరు.
అవును అవును
ఈ లోపల బిల్డర్ గాడు ఇచ్చిన డబ్బులన్నీ జేబులు నింపుకుంటున్నారు ప్రభుత్వంలో ఉన్న వాళ్ళంతా.
అవును అవును అవును
వాళ్ళ సొమ్మేం పోయింది లేదు ఇందులో.
అవును
నీతులు చెప్తారు మళ్ళీ, ఇదంతా కూడా అవకతవకలు, అక్రమాలు, అక్రమ కట్టడం అని. అక్రమ కట్టడాలు ఎవడు కట్టించాడు, ఎవడిచ్చాడు పర్మిషను, ఎవడు పవర్ కనెక్షన్ ఇచ్చాడు, ఎవడు వాటర్ కనెక్షన్ ఇచ్చాడు అనే విషయాలు ఎవడు పట్టించుకోవడంలా.
అవును
అవన్నీ డబ్బులు తిన్నారు, బాగా మెక్కేశారు ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు, ఆయా డిపార్ట్మెంట్స్లో ఉండేవాళ్ళు, టౌన్ ప్లానింగ్ వాళ్ళు, జిహెచ్ఎంసీ వాళ్ళు, హెచ్ఎండిఏ వాళ్ళు, ఎవరెవరో ఉంటారు కదా సంబంధిత శాఖలన్నీ.
అవును అవును
వాళ్ళు బాగానే ఇవన్నీ తీసుకొని సుఖంగా ఆనందంగా ఊరవతల ఫామ్ హౌస్లు అన్నీ కట్టుకున్నారు.
అవును
ఇక్కడ ఎవరైతే ప్రజలు యాక్చువల్గా ఎస్పెషల్లీ శాలరీడ్ పీపుల్ కొనుక్కుంటారో వాళ్ళు ఇవాళ త్రిశంకు స్వర్గంలో ఉన్నట్టుగా అయిపోయింది పరిస్థితి. ఎవడెప్పుడు వచ్చి ఏం కొడతాడో తెలియదు. ఖచ్చితంగా దాని ఇంపాక్ట్ కూడా ఉంది. మరి ఏ కారణం చేతనో రేవంత్ రెడ్డి దాన్ని కొనసాగిస్తున్నాడు. కానీ నేను అనుకుంటాను ఇప్పటికే కాంగ్రెస్ ప్రభుత్వంలో చాలామంది ఇంక్లూడింగ్ మంత్రులు అందరూ కూడా కొంత భయపడుతున్నారు.
అవును
ఇది ఎటుపోయి ఎటు వస్తుందో, ఎట్లా మెడకు చుట్టుకుంటుందో, చివరికి ప్రజల్లో ఒకసారి అసంతృప్తి జ్వాలలు ఎట్లా రేగుతాయో అనేటువంటి భయం వాళ్ళ లోపల ఉంది.
అవును
అయితే రేవంత్ రెడ్డి గట్టిగా నిలబడి ఉన్నాడు ప్రస్తుతానికైతే. ఆయన ముందు ముందు ఏం చేస్తాడో ఆయన కూడా తెలియదు. కానీ దాని మీద దృష్టి పెట్టాల్సిన అవసరం అయితే ఉంది. వాళ్ళ వ్యక్తిగత పరువు, వాళ్ళ వ్యక్తిగత ఇష్టాలు అయిష్టాలు, రాజకీయ అంశాలు పక్కన పెడితే ప్రజల దృష్టిలో పెట్టుకొని దీన్ని ఏ విధంగా ముందుకు ప్రొసీడ్ కావాలి ముందు ముందు హైడ్రా వ్యవహారం, అదేవిధంగా ఇన్ జనరల్ రియల్ ఎస్టేట్ ఇంత ఇన్ఫ్లేషన్ పెరిగిపోయింది, ద్రవ్యోల్బణం, రేట్లు ఇంత పిచ్చిగా పెరిగిపోయినాయి, ప్రభుత్వాల బాధ్యత నిజానికి హౌసింగ్ అనేది, అఫోర్డబుల్ హౌసింగ్ అనేది ప్రభుత్వాల బాధ్యత.
అవును అవును అవును
ప్రభుత్వాలు ఇందిరమ్మ ఇళ్ళు లేకపోతే జగనన్న ఇళ్ళు అనుకుంటా పేదలకి అర సెంట్లో, పావు సెంట్లో, 2 సెంట్లో ఒక ఇల్లు పడేసి మధ్యతరగతిని ఆ అబౌవ్ మిగతా ప్రజలందరినీ సొసైటీలో వదిలేసింది గాలికి.
అవును.
రియల్ ఎస్టేట్ వాళ్ళ బారిన పడేసింది అంతే. వాళ్ళు మిమ్మల్ని ఆడుకుంటారు ఫుట్బాల్, మీరు ఆడించుకోండి అని.
అవును.
ప్రభుత్వాలకి ఏమీ సంబంధం లేదు, బాధ్యత లేదు అనేటువంటి వాతావరణం గత మీరు చూస్తే 2-3 దశాబ్దాలుగా వచ్చింది.
అవును. అవును.
అంతకుముందు మిడిల్ క్లాస్ కూడా కట్టేవాళ్ళు ఇళ్ళు.
అవును.
ఇప్పుడు హైదరాబాద్ చూస్తే వెంగళరావు నగరు, సంజీవరెడ్డి నగర్ దగ్గర నుంచి మొదలుకొని మొత్తం సిటీ వ్యాప్తంగా ఎన్నో ఉన్నాయి కాలనీస్.
అవును.
ఏంటి ప్రభుత్వాలు కట్టినవి మధ్యతరగతి వాళ్ళ కోసం ఎఫోర్డబుల్ హౌసింగ్. అది పెద్ద పెద్దవే ఉండవు, 200 గజాల్లో 300 గజాల్లో కట్టారు అప్పట్లోనే, అవి ఇచ్చారు.
అవును. అవును.
ఇవాళ ఏనాడన్నా మనం మధ్యతరగతి వాళ్ళ కోసం ప్రభుత్వం ఇల్లు కట్టడం అని చూసామా? లేనే లేదు. ఎందుకంటే చక్కగా ఆ ప్రైవేట్ బిల్డర్స్కి ఇచ్చేస్తే ఆ పర్మిషన్ల పేరుతోటి వాడు కోట్ల రూపాయలు వాళ్ళకి లంచాలు ఇస్తాడు, మనకి ఏ బాధ్యత లేదు, వాడు ఆ బిజినెస్ చేసుకుంటాడు.
అవును.
ఎందుకంటే ఇల్లు ఎక్కడ దొరకవు ప్రైవేట్ బిల్డర్ దగ్గర తప్ప.
అవును.
ఆ రకమైన పరిస్థితిని కల్పించింది వీళ్ళే కాబట్టి దాని మీద కొంచెం రెసిస్టెన్స్ ప్రజల నుంచి రాకపోతే ప్రభుత్వాలు పట్టించుకోవు మధ్యతరగతిని. మరి దురదృష్టవశాత్తు అందరికీ అసంతృప్తి ఉన్నది, కానీ లోపల ఏ రకంగా దాన్ని వ్యక్తం చేయాలో, ఏ రకంగా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాలో, ప్రభుత్వం మీద ఏ రకంగా ఒత్తిడి తీసుకురావాలో అర్థం కావడం లేదు.
అవును.
కానీ ఎప్పటికైనా అది చేయకుండా ఈ సమస్యకి శాశ్వతమైన పరిష్కారం ఉండదు.
సార్, సాటర్డే సండే వస్తుంది అని అంటే ఇల్లు ఎక్కడ కూలగొడతారనేటువంటి ఒక భయం కావచ్చు, లేకపోతే అందరూ కూడా శాపనార్థాలు పెడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ప్రతిపక్ష అంటే ప్రభుత్వం ఇప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ కూడా ఆ విషయాన్ని ఆలోచించకుండా చేస్తుంది. ఒక ఇంత ఆలోచించి నష్టపరిహారం లేకపోతే ముందుగా ఇన్ఫర్మేషన్ ఇవ్వటం ఏదో చేస్తే బాగుండేది అనేటువంటి విమర్శ కూడా.
అంటే దాని విధి విధానాలు, వ్యవహారాలు మనకు లోతుగా తెలియవు.
సార్.
ఒకటైతే నిజం, ఇప్పుడు ఆఫ్ లేట్ వచ్చినటువంటి వార్తలు వీటి ప్రకారం అయితే సామాన్యులు కూడా కొట్టేశారు, వాళ్ళంతా కూడా చాలా పెద్ద ఎత్తున గొడవ చేస్తున్నారని చూస్తున్నాం.
అవును. అవును.
అవి వచ్చేసినాయి ఆల్రెడీ సోషల్ మీడియాలో అన్నింటిలో వస్తున్నాయి. దాని యొక్క ప్రభావం ఉండదని చెప్పి అనుకుంటారు, నేను అనుకోను. అదే ఇంతకుముందు కూడా అన్నాను నేను, కాంగ్రెస్ పార్టీలో చాలామందికి ఆ భయాలు ఉన్నాయి, ఇది ఎక్కడికి వెళ్తుందో తెలియదు అని.
సార్. అవును.
ఈ హైడ్రా, ఈ పాము బుసకొట్టి ఎటువైపు వెళ్తుందో తెలియదు, ఏ రకమైన నష్టాన్ని కలుగజేస్తుందో తెలియదు. అది పొలిటికల్గా దాని యొక్క ఇంపాక్ట్ ఉండబోతోంది, అందులో సందేహం లేదు. దాన్ని కనుక వీళ్ళు కంట్రోల్ చేయకపోతే, కాకపోతే ఏంటంటే ఎందుకో తెలియదు మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ఆయన ఏంటంటే ఇంకా పవర్స్ ఇస్తున్నాము, హైడ్రా ఇంకా బలోపేతం అని చెప్పి న్యూస్ వేయించుకుంటున్నారు అని పత్రికల్లో చేస్తున్నారు, బాగానే ఉంది.
సార్.
కూలగొట్టడం అనేది పెద్ద గొప్పతనం కాదు.
సార్.
మీరు ఉన్నటువంటి నిబంధనలు సరిగ్గా అమలు ఎందుకు చేయడం లేదు?
అవును.
కూలగొట్టాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? మొదటి రోజునే కట్టే రోజునే ఎందుకు ఆపడం లేదు?
అవును.
ఎవరు దానికి బాధ్యులు? వాళ్ళకి ఏ రకమైన శిక్ష వేశారు మీరు?
అవును.
అవన్నీ ఏమీ లేవు.
అవును.
అంటే తప్పు చేసేది ఒకళ్ళు, శిక్ష అనుభవించేది మరొకళ్ళు అనేటువంటి ఒక వాతావరణం వచ్చింది.
అవును.
ఇది ఎక్కువ కాలం కొనసాగితే రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వానికి మంచిది కాదని నా అభిప్రాయం.
సార్.
అంటే అక్రమంగా కట్టుకున్న వాళ్ళని కూలగొట్టొద్దా అనే ప్రశ్న వేస్తుంటారు చాలామంది. నేను మళ్ళీ చెప్పినట్టు అక్రమంగా కడుతుంటే ఏం చేస్తున్నారు బాధ్యులైనటువంటి శాఖలు, అధికారులు?
అవును.
వాళ్ళని మీరు పని చేయరా? వాళ్ళని బాధ్యులు చేయరా? ఏం చేశారు ఎంతవరకు? ఏమి చేయలేదుగా.
అవును.
ఎంతసేపటికి ఇళ్ల మీద వెళ్ళి హైడ్రా పేరుతోటి పొక్కలైనలు పెట్టి కొట్టడం తప్ప.
Without information. అవును
కాబట్టి వాళ్ళు దాన్ని రివ్యూ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. అది బీఆర్ఎస్ కూడా గ్రహించింది, అందుకనే వాళ్ళు కూడా అటాక్ పెంచుతున్నారు దాని మీద.
సార్.
తెలుసు ఇది నష్టమే తప్ప లాభం జరిగేటువంటి అవకాశం కనిపించడం లేదు అని. ఇనీషియల్గా ఏంటంటే కొంత హీరోయిజం ఉంది అందులో. రేవంత్ రెడ్డి బ్రహ్మాండంగా చేస్తున్నాడండి, ఆయన కూలగొట్టేస్తున్నాడు ఎవరిదైనా, నాగార్జున అవనివ్వండి ఎవడైనా అది ఇనీషియల్గా ఉంటుంది ఆ హైప్.
అవును,
కానీ ఉండే కొందికి యాక్చువల్గా ఇల్లు కూలగొడుతుంటే చూసే వాళ్ళకి అది ఇబ్బందిగా, భయంగా, అనవసరమైనటువంటి వ్యవహారంగా కనిపిస్తూ ఉంటుంది.
చాలా బాగా. ఎస్ సార్, ఇందాక time. Yes, right sir, thank you sir, thanks for your analysis.